శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ముందుగా BHANU PRODUCTION చూస్తున్నటువంటి అందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజుటి విషయం ఏమనగా, మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రంతో కూడినటువంటి రోజున శివాభిషేకం, శివనామార్చన, శివపూజ, శివదర్శనం చేయడం చేత మనకు ఎటువంటి ఫలితం లభిస్తుంది అనేటువంటి అంశం మీద ఈ వీడియోను చేయడం జరుగుతుంది. ముందుగా ఆరుద్ర నక్షత్రంను రౌద్ర నక్షత్రం అని కూడా అంటారు. ఆరుద్ర నక్షత్రం యొక్క అధిపతి పరమశివుడు. పరమశివుడు ఎప్పుడూ నిత్యము ధ్యానావస్థలో శాంతితో ఉండడం చేత ఆరుద్ర నక్షత్రంను దోషం లేనటువంటి నక్షత్రం అని కూడా అంటారు. అదేవిధంగా పరమశివుడికి చాలా ప్రీతికరమైనటువంటి తిథులుగా రెండు ఉన్నాయి. అందులో మొదటిది మార్గశిర మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి తిథి. అదేవిధంగా మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రంతో కూడినటువంటి రోజు అయినా కూడా పరమశివుడికి చాలా ప్రీతికరంగా భావిస్తారు. రెండవ తిథి వచ్చేసి మాఘమాసమయందు కృష్ణపక్షంలో చతుర్దశితో కూడినటువంటి రాత్రి అన్నా కూడా పరమశివుడికి చాలా ప్రీతికరంగా భావిస్తారు. ఈ రోజులలో పరమశివుడిని ఆరాధించడం చేత అనంత పుణ్యం లభిస్తుంది. అదేవిధంగా ఈ సంవత్సరం మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రంతో కూడినటువంటి రోజు పదహారు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగవ తారీఖు సోమవారంగా రావడం జరిగింది. ఇది చాలా విశేషంగా భావించి ప్రతి ఒక్కరూ కూడా శివనామార్చన, శివపూజ, శివాభిషేకం, శివధ్యానం, శివనామస్మరణ వంటి కార్యక్రమాలన్నీ కూడా చేసి అనంత పుణ్యం పొందాలని కోరుకోవడం జరుగుతుంది. ఈ రోజున శివాభిషేకం, శివపూజ చేయడం చేత సకల కార్యసిద్ధి కలుగును, సమస్త దోషాలు తొలగిపోతాయి, అనంత పుణ్యం లభిస్తుంది. కావున ప్రతి ఒక్కరూ కూడా మీకు శక్తి కొలది మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రంతో కూడినటువంటి రోజున శివపూజ, శివారాధన, శివాభిషేకం, శివధ్యానం, శివదర్శనం, శివనామార్చన వంటి కార్యక్రమాలు చేసి అనంత పుణ్యం పొందాలని కోరుకోవడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే BHANU PRODUCTION అనేటువంటి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి. పది మందికి తెలిసే విధంగా ఈ వీడియోను షేర్ చేయండి. ధన్యవాదాలు. సర్వే జనాః సుఖినో భవంతు. సమస్తా సన్మంగళాని భవంతు. స్వస్తి.